హాయ్ హాయ్ అండి. ఇవాళ చూడండి మా ఇంటి బయట పరిస్థితి ఎలా ఉందో.
హాయ్ హాయ్ అండి. ఇవాళ అయితే బయట ఫుల్గా వర్షం పడుతుందండి. ఈ చల్లదనానికి వేడి వేడి మిల్ మేకర్ పలావ్ చేసుకుందాం రండి.
మిల్ మేకర్ పలావ్ చేసుకుందామండి. బయట చూపించాను కదా, అసలు వర్షం అయితే 2 రోజుల నుంచి ఆగకుండా పడుతుందండి. చల్ల చల్లగా ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడి మిల్ మేకర్ పలావ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకొని సిమ్లో ఉంచుకొని 4-5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. నేనైతే నెయ్యి ఫ్రిడ్జ్లో ఉంది, అందుకే కొంచెం గట్టిగా. ఈ నెయ్యి అంతా బాగా మెల్ట్ అయ్యేలోపు ముందుగానే నేను ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి నెయ్యి అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ నెయ్యిలో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు కూడా ఊరిక మగ్గనీయటం కాదండి, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం చూడండి, పలావ్లోకి పైన వేసుకోవడానికి అంతవరకు వేయించుకుందాం. అలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేంత వరకు వేయించుకుందాము. టైం పట్టిద్ది, సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందాం. ఒక 5 నిమిషాలకి చూడండి ఇలా వచ్చేసాయి. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అండి, చూసారో లేదో నా చెయ్యి, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి సాల్ట్ వేసాక ఒక 2 నిమిషాలకి బాగా మగ్గిపోయాయి. ఇంకా దీంట్లో ఒక 50% ఏనండి బాగా వేగింది. ఎప్పుడైతే ఇంకొక 2 నిమిషాలు బాగా కలుపుకుంటూ సిమ్లోనే ఉంచుకోండి. చూడండి ఇంకా ఒక్క 2 నిమిషాలు వేగాలన్నమాట. చూడండి కరెక్ట్గా మనకి ఫ్రైడ్ ఆనియన్స్ ఎట్లా రావాలో అలా వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని అదే బాండీలో అదే నెయ్యిలో కొంచెం జీడిపప్పు వేసుకుందామండి, టేస్ట్కి సరిపడా. ఇందులో అయితే క్వాంటిటీ ఏం లేదు, ఎవరికి టేస్ట్కి తగ్గట్టు కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకుంటారు. ఈ జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచేసుకుందాము. జీడిపప్పు కూడా చూడండి కొంచెం మరీ ఉంటే బాగా ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుందండి.
ఇప్పుడైతే ఆ బాండీ తీసేసి నేను పలావ్ కర్రీ సరిపడా క్వాంటిటీ సరిపోద్ది కదా, అది వేసేసుకుందాము. ఆ పలావ్ మనకి కుక్కర్ గిన్నె ఉంటుంది చూడండి, ఆ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను.
చాలా కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
దాంట్లో ఇంకా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇవి పలావ్ దినుసులు చెక్క, లవంగ, యాలుక్క, షాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అన్ని జాపత్రి అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ వేసుకొని నెయ్యి బాగా మెల్ట్ అయ్యాక ఒక 2 నిమిషాలు అలా కలుపుకుందాము. పలావ్ దినుసులు బాగా వేడిగా అవ్వక్కర్లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొంచెం ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కరెక్ట్గా వేగిపోయాయండి, మరీ వేగితే అస్సలు బాగోదు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, బంగాళదుంప ముక్కలు వేసుకుందాము. వీటిని అయితే సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes ముక్క బాగా వేగాలండి. మనం వేసిన నెయ్యి, నూనె మొత్తం కలిపి చూడండి, ఒక 5 మినిట్స్ బాగా వేయించుకున్నాను ఆయిల్, అదే మనం వేసిన నెయ్యిలో. మీకు అర్థమయ్యే ఉంటుంది, కింద నుంచి సిమ్లోనే బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ స్టేజీలోనే ముందుగా మనం ఇంట్లో వేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక మనకి ముక్కలకి బాగా పట్టేలాగా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు ముక్కలకి పట్టి బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుందాము. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి వేయించేసుకున్నాం కదా. ఇప్పుడైతే ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, గరం మసాలా 1 స్పూన్
సరిపోద్దిలే.
అంతే అండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాము.
ఒక్క 2 నిమిషాలు బాగా కలుపుకున్నాక మిల్ మేకర్స్ బాగా ఉడకక్కర్లేదండి, ముందుగానే హాట్ వాటర్లో వేసి ఒక్క ఉడకట్లా రానిచ్చాను. ఇప్పుడు అవి కూడా తీసేసుకొని దీంట్లో వేసుకుందాము. ఎందుకంటే మనం వేసిన మసాలాస్ మొత్తం మిల్ మేకర్స్ కూడా బాగా పడతాయని. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుందాం. మనం వేసినవన్నీ బంగాళదుంప, టమాటా మిల్ మేకర్స్కి పట్టేలాగా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే 2 స్పూన్లు పెరుగు వేసుకుందాము. మళ్ళీ కలుపుకుందామండి. చూడండి, మీరు గమనించినట్లయితే మనం వేసిన మసాలా మొత్తానికి ముక్కలకి అన్నిటికీ పట్టి అసలు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట మసాలా. ఇప్పుడు 2 పలావ్ ఆకులు, 4-5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. చూడండి, మసాలాలు సిమ్లో చక్కగా మిల్ మేకర్ కూడా పట్టిందనమాట. చాలా అంటే చాలా స్మెల్ అయితే అద్దరిపోతుంది. అంత మంచిగా చూడటానికి ఎంత చక్కగా ఉందో స్మెల్ కూడా అంత చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇందాక పచ్చిమిర్చి అన్నాను కదా, ఈ స్టేజ్లో పచ్చిమిర్చి వేసుకుంటే మనం తినేటప్పుడు కూడా బాగా మగ్గిపోకుండా కొంచెం నోటికి తగులుతూ ఉంటుంది అనమాట. ఈ స్టేజ్లో పచ్చిమిర్చి వేద్దాము. ఇప్పుడైతే ముందుగా నేను ఒక అరగంట ముందు నానపెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు కలిపి వేసేసాను. నీళ్ళతో సహా వేసుకుందాము. మామూలుగా అయితే పలావ్కి అన్నానికి 1:2 కదా, ఇది 1:1.5 అలా వేసేసుకొని టేస్టింగ్ సాల్ట్ అండ్ మళ్ళీ సాల్ట్, ఈ పలావ్కి సరిపడా సాల్ట్ మొత్తం మనం ఇప్పుడే వేసేసుకుందామండి. ఈ స్టేజిలో టేస్ట్ చూసి మనం పొంగొచ్చేంత వరకు హైలో పెట్టుకుందాము. ఇవన్నీ వేసాక ఒక్కసారి ఇలా తిప్పుకొని మూత పెట్టుకుందాం. చూడండి, పొంగొచ్చేటప్పుడు అసలు అక్కడ ఉంటే స్మెల్ అద్దిరిపోయిందండి, మామూలుగా రాలేదు అసలు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పొంగొచ్చాక ఒక్కసారి ఎక్కువగా తిప్పుకుంటే అన్నం మొత్తం విరిగి అస్సలు బాగోదు. ఒక్కసారి మొత్తం పైకి కిందకి ఒకసారి బాగా కలితిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. బాగా అసలు మొత్తం కలుపుకోవాలండి. బాగా మొత్తం పలావ్ అంతా కలిసిపోయి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్నాక చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. పొడి పొడిలాడుతా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు గమనించినట్లయితే చూడండి, అది చేయి పట్టుకొని చూస్తే సూపర్గా అనమాట. ఒక 10 నిమిషాలు వదిలేస్తే పలావ్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు అండ్ పైనుంచి మళ్ళీ కొంచెం కొత్తిమీర. అంతే అండి. ఈ చల్ల చల్లని వర్షానికి నేను చేసిన వేడి వేడి మిల్ మేకర్.